NTR జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామంలో శ్రీ సత్యమ్మ తల్లి జాతర మహోత్సవాలు 5 రోజుల పాటు ఘనంగా జరిగాయి. నేడు 5వ రోజు ముగింపు సందర్భంగా పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా Janasena అధ్యక్షుడు సామినేని ఉదయభాను, మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, Janasena పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి, ఏసీపీ తిలక్ వారి సిబ్బంది హాజరయ్యారు.
దేవతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ స్వయంభూ సత్యమ్మ దేవతాభ్యో నమః. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం స్వయంభూ శ్రీ సత్యమ్మవారి దేవస్థానం. ఇది నందిగామ మండలం అంబారుపేట అనే గ్రామంలో అమ్మవారు ఒక చింత చెట్టు కింద శిల రూపంలో అమ్మవారు వెలవడం జరిగింది. ఒక 400 సంవత్సరాల క్రితం ఒక చింత చెట్టు కింద శిల రూపంలో అమ్మవారు వెలిశారు. అక్కడి నుంచి అమ్మవారిని సత్యమ్మ తల్లి కింద అందరూ కొలవడం మొదలుపెట్టారు. 1986వ సంవత్సరంలో అమ్మవారిని దేవాలయం ప్రతిష్ఠ చేయాలి అనే ఉద్దేశంలో నూతన దేవాలయం కట్టి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది 1986లో. ఆ తర్వాత 2008లో అమ్మవారి యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం, అంటే దేవాలయం మొత్తం కూడా శిథిలావస్థకు రావడంతో మళ్ళీ నూతనంగా దేవాలయం నిర్మించి 2008లో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా అమ్మవారు దినదినాభివృద్ధిగా అమ్మవారు భక్తులందరి కోరిన కోరికలు తీరుస్తూ అమ్మవారు సత్యమ్మ తల్లి కింద కొలవడం జరుగుతోంది. సత్యమ్మ తల్లి అంటే ఆ పేరులోనే అర్థం ఉంది. సత్యం అంటే ఏంటి? మనకి నిజం. మన మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరుస్తూ మన కంటికి కనిపించేలాగా చేస్తుంది. కాబట్టి.